ఇంత సుదీర్ఘమైనటువంటి చర్చను మా రాష్ట్ర కమిటీలో చేయడం అనేది జిల్లా కమిటీ, ఇతరులు, వివిధ కమిటీల వాళ్ళు, మా రాష్ట్ర కమిటీ నాయకత్వం ఒక చర్చ చేసుకోవడం, మీ దగ్గర వచ్చే అభిప్రాయాన్ని మేము ఒక చర్చగా పెట్టుకొని ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికను మాల క్షేత్రానికి తీసుకుపోవడానికి ఒక కార్యాచరణ రూపొందించుకునే అవకాశాన్ని ఈరోజు నేను తీసుకోవడం జరిగింది. మిత్రులారా, మనకు తెలుసు, ఆగస్టు ఒకటో తారీఖున దేశ అత్యున్నత న్యాయస్థానం రాజ్యాంగ విరుద్ధమైనటువంటి తీర్పును, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి గైడ్లైన్స్ను రాష్ట్రాలు చేసుకోవచ్చు వర్గీకరణ, ఉపవర్గీకరణ అని చెప్పి చెప్పడం జరిగింది. ఎస్సీలలో, ఎస్టీలలో షెడ్యూల్ క్యాస్ట్ కావచ్చు, షెడ్యూల్ ట్రైబ్ కావచ్చు, వారిలో ఎవరైనా వెనుకబడినట్టు అనిపిస్తే మీ రాష్ట్రంలో నిర్దిష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి లెక్కలతోటి మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఒక వెసులుబాటును కల్పించింది సుప్రీంకోర్టు. వాస్తవానికి మీకు అందరికీ తెలియాలి, వర్గీకరణ అనేది జరగాలి అంటే మొట్టమొదటగా ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో సగం రాష్ట్రాలు అసెంబ్లీ తీర్మానాలు చేసి కేంద్రాన్ని పంపాలి. ఇది మొదటగా చేయాల్సిన పని. మీరందరూ తెలుసుకోవాలి ఈ అంశాన్ని. దాదాపు అందరూ తెలిసి ఉండొచ్చు, కానీ తెలియని వాళ్ళకు చెప్తున్నాను. అసెంబ్లీలో తీర్మానం చేసి ఈ అసెంబ్లీ తీర్మాన కాపీని సెంట్రల్ పంపిస్తే ఆ పంపిన కాపీలు, ఆ పంపిన తీర్మానాలు పదిహేను రాష్ట్రాల కంటే ఎక్కువ ఉండాలి. అంటే సగం రాష్ట్రాల కంటే ఎక్కువ ఉండాలి. అంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలు అంటే పదహారు రాష్ట్రాలు అంటే కనీసం ఉండాలి. కానీ పార్లమెంట్లో ఒక ఎంపీ అడిగిన ప్రశ్నకు మాకు కేవలం ఏడు రాష్ట్రాల నుంచి మాత్రమే వర్గీకరణకు అనుకూలమైనటువంటి తీర్మానాలు వచ్చినాయని చెప్పి పార్లమెంట్ ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ గత గవర్నమెంట్లో వాళ్ళ కేంద్ర న్యాయశాఖ మంత్రి వారు చెప్పడం జరిగింది. ఇది మన పేపర్లో చూసినాం, చూడకపోతే నేను చెప్పింది మీరు గమనించండి. మొట్టమొదటి చేయాల్సింది వర్గీకరణను అనుకూలం అని చెప్పి అసెంబ్లీ తీర్మానం చేయాలి. అంటే ఇక్కడ ఎమ్మెల్యేలు మొత్తం ఒప్పుకోవాలి ఒప్పుకోవాలి. అసెంబ్లీ తీర్మానంలో సగం రాష్ట్రాల కంటే ఎక్కువ ఉండాలి. ఒకటోది. ఆ వచ్చిన తీర్మానాల్ని పార్లమెంట్లో చర్చ పెట్టాలి. పార్లమెంట్లో చర్చ అంటే లోక్సభలో, రాజ్యసభలో. లోక్సభలో తీర్మానం two by third, one by third తీర్మానం కావాలి. అంటే అక్కడ కూడా మెజార్టీగా దీన్ని ఆమోదించాలి. పార్లమెంట్లో లోక్సభ ఆమోదం కావాలి, రాజ్యసభ ఆమోదం కావాలి, ఇక్కడ అసెంబ్లీ తీర్మానాలు కావాలి. ఈ రెండు అయినాక ఈ మూడింటిని పట్టుకుపోయి ఎస్సీ ఎస్టీ కమిషన్, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ వారి అభిప్రాయం తీసుకోవాలి. ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నది రాజ్యాంగ సవరణ కాబట్టి ఇది చేయొచ్చా చేయకూడదు అని చెప్పి చెప్పాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉంటుంది.
దాని తర్వాత వాళ్ళు కేంద్ర సామాజిక న్యాయ శాఖ మంత్రికి వాళ్ళు రిఫర్ చేస్తారు. ఈ ప్రాసెస్ మొత్తం అయిపోయినాక అన్నిట్లలో పాస్ అయితే ఈ పాస్ అయిన ముచ్చట తీసుకుపోయి రాష్ట్రపతి కాడ పెడతారు. రాష్ట్రపతి కాడ పెట్టిన తర్వాత రాష్ట్రపతి దీన్ని మొత్తం చూసి అసెంబ్లీ తీర్మానంలో యాభై శాతం కంటే ఎక్కువ ఉన్నాయా లేవా అని చూడాలి. ఇటు కేంద్ర ఎన్నిక కేంద్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ ఇచ్చిందా లేదా చూడాలి, ఒప్పుకుందా లేదా చూడాలి. న్యాయశాఖ మంత్రి, సామాజిక న్యాయశాఖ మంత్రి ఒప్పుకుందా లేదా చూడాలి. తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత ఆయన ఒక గెజిట్ నోటిఫికేషన్ జారీ చేస్తాడు. ఈ రాజ్యాంగ సవరణ చేయడానికి మేము తీర్మానం తీర్మానించుకున్నాం కాబట్టి దీన్ని రాజ్యాంగ సవరణ చేయాలని చెప్పి రాష్ట్రపతి గెజిట్ నోటిఫికేషన్ జారీ చేస్తే ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి రాజ్యాంగంలో రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటి సవరించేటువంటి అవకాశం పార్లమెంటుకు కలుగుతుంది. ఇది వర్గీకరణ చేసే ప్రాసెస్. ఇప్పుడు అర్థమైందా మీకు? వర్గీకరణ చేసే ప్రాసెస్. ఆ మూడు వందల నలభై ఒకటిలో ఏముంటుందంటే ఈ దేశంలో ఉన్నటువంటి అంటరాని కులాలు ఏవైతున్నాయో ఆ రోజులలో రాజ్యాంగాన్ని రావడానికి ముందు, అంబేద్కర్ గారు రావడానికి ముందు ఈ దేశంలో నిమ్న కులాలు ఏవైతున్నాయో, అంటరాని కులాలు ఏవైతున్నాయో, వెలివేయబడ్డ కులాలు ఏవైతున్నాయో, వివక్ష తిరగబడుతున్న కులాలు ఏవైతున్నాయో వాటన్నింటిని పోగు చేసి ఈ ఆర్టికల్ మూడు వందల నలభై ఒకటిలో పెట్టి వాళ్ళని షెడ్యూల్ క్యాస్ట్ అని చెప్పి దాని పేరు పెట్టాడు. షెడ్యూల్ క్యాస్ట్ అంటే ఇప్పుడు మనం చెప్తున్న దళితులు. దళితులు ఎక్కడ పదం లేదు, రాజ్యాంగం లేదు, షెడ్యూల్ క్యాస్ట్ అంటారు. ఆ షెడ్యూల్ క్యాస్ట్ లో ఉన్నటువంటి ఈ రిజర్వేషన్ లో సవరించే అధికారం దేనికి లేదని చెప్పి చెప్పడంతో ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇది క్లియర్ లేకనే గతంలో రెండు వేల నాలుగులో తీర్పు, తొంభై ఏళ్ళలో ఆర్డినెన్స్, తర్వాత మొన్నదాకా రాజ వర్గీకరణ కోసం కొట్లాట అక్క కూర్చో. అయితే ఇదంతా జరగాల్సినటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి ప్రణాళిక. కానీ ఏం జరిగిందా అంటే రాజకీయ అవకాశాల కోసం, రాజకీయ అవసరాల కోసం, రాజకీయ బానిసలుగా చేసుకోవడానికి దళితుల్ని విభజించి పాలించే సూత్రాన్ని మరొకసారి మనువాద సిద్ధాంతాన్ని ముందుకు తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం ఆడిన గేమ్లో ఈ రోజు మాల మాదిగా దేశవ్యాప్తంగా ఎస్సీలో కొట్టుకొని వస్తున్న విషయం నేను చెప్పాల్సుకున్నాం. ఏం చేసిందయ్యా అంటే రెండు వేల నాలుగులో తీర్పు చెల్లదని చెప్పి సుప్రీంకోర్టు ఐదు ధర్మాసనం ఇస్తే దాని మీద Punjab court, Devendra Singh versus Punjab court ఏమిచ్చిందే మనకంచి వీళ్ళంతా కోర్టు సుప్రీంకోర్టులో పోతే అది ఇరవై సంవత్సరాల నుంచి నానబడుతుంది. కానీ రెండు సంవత్సరాల కాంచి ఇది ముందుకు రాబడ్డది. ఈ మధ్యలో ఏం జరిగింది అంటే ఇరవై సంవత్సరాల కాంచి రెండు నెలల రెండు సంవత్సరాలు ఎట్లయింది అంటే ఇక్కడ ఉన్నటువంటి మంత్రి కిషన్ రెడ్డి గారు దాన్ని ప్రోత్సహిస్తూ ఇక్కడ ఉన్నటువంటి కృష్ణమాదిగ గారిని ఎంకరేజ్ చేస్తూ ఈ తెలంగాణలో మాదిగలు ఎక్కున్నారు, మాదిగల ఓట్ల శాతం ఎక్కువ ఉంటుంది, వీళ్ళ ఓట్లు గంపగుత్తగా పడతాయని చెప్పి ఆలోచన చేసి ఒక కుట్రపూరితమైనటువంటి విషయాన్ని నింపడం జరిగింది దేశం, ఈ రాష్ట్రంలో. అది ఏమైంది అంటే మోడీ దగ్గర పోయింది, అమిత్ షా దగ్గర పోయింది, బాగా చర్చలైనాయి. వాళ్ళ రాష్ట్రకు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి ఒక పార్టీని నమ్ముకుంటే మాలలు ఆ పార్టీ సైద్ధాంతికంగా వాళ్ళు దానికి లోబడి ఉంటారు, కట్టుబడి ఉంటారు, నిజాయితీ పరులు మాలలు. కాబట్టి మాలల్ని మనం ఏమి చెదరగొట్టలేము, మనం ఏం చేయలేము. చేసేదల్లా ఎవరిని చేయగలుగుతాం? మాదిగల్ని చేయగలుగుతాం. మాదిగల దగ్గర ఉన్నది ఏంటంటే అనేకత ఉంటుంది, వాళ్ళ దగ్గర నాయకత్వ లోపం ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళ నాయకుడు చెప్పిందే గొప్ప అనుకుంటారు తప్ప మిగతా అంశాల మీద పూర్తిగా చర్చ పోరు కొందరు, అందరు కాదు. ఇటువంటి సమయంలో మాదిగని దెబ్బ కొట్టడానికి మనకి వాడవచ్చు, మనం నేను మన వైపు తిప్పుకోవచ్చు అని చెప్పి గత నవంబర్ రెండు వేల ఇరవై మూడు నవంబర్లో పరేడ్ గ్రౌండ్లో మాదిగల విశ్వరూప సభ పెడితే ఆ మాదిగల విశ్వరూప సభకు రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి, ఒక దేశానికి అందరినీ కన్నబిడ్డలుగా చూసుకోవాల్సినటువంటి ఒక దేశ ప్రధాని ఈ రాష్ట్రంలో ఈ దేశంలో సున్నితమైనటువంటి ఎస్సీ వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి పరేడ్ గ్రౌండ్లో నా మాదిగ సోదరులారా, నా బిడ్డలారా, నా తమ్ములారా, నా అన్నలారా, నా కృష్ణలారా, తమ్ముడు తోడుకున్నాడు అంటే ఆ తోబుట్టు అంటే మనం ఏమనుకుంటాం, మన వేరే వాళ్ళు కదా అని చెప్పి ఆడ మీ సమస్య నాకు అర్థమైంది, నా గుండె చలించిపోయింది, నా మనసు చలించిపోయింది, ఖచ్చితంగా దీన్ని పరిష్కారం చూపిస్తా అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎన్నికలు వచ్చినాయి, వాళ్ళు కష్టపడరు. మనం అనుకున్నాం ఈ బిడ్డ అందరూ అర్థమైంది కదా, మాకున్న ఆప్షన్ ఏందిగా కాంగ్రెస్ పార్టీ, చలో కాంగ్రెస్ పార్టీకి ఎంతో మాట అని చెప్పి అందరూ కాంగ్రెస్ బల్బా కట్టుకుని ఊరు ఊరులో పల్లె పల్లె గూడె గూడలో తండ తండలో తిరుక్కుంటా వంద రకాలుగా ఐదు రకాలకి అందులో కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసాం. ఎవరే పార్టీలో కూడా జాతి మీద ప్రేమతోటి మనకు కావాల్సింది ఇక్కడ బీజేపీ కొట్టాలి, దెబ్బ కొట్టాలి. ఇప్పుడు పరిస్థితిలో టీఆర్ఎస్ కు ఉన్న పరిస్థితి లేదు, కాంగ్రెస్ వచ్చే అవకాశం లేదు. కాంగ్రెస్ సపోర్ట్ చేసాం. కాంగ్రెస్ ఈ రోజు ప్రజాప్రభుత్వం అని చెప్పుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళ చెమట మన చెమట చెమట చుక్కల కింద వాళ్ళని కూర్చోబెట్టాం. ఈ రోజు ప్రజాప్రభుత్వం తీసుకొస్తున్నాం, మనం కష్టపడ్డాం. ఇటువంటి పరిస్థితి మనం చేస్తే ఆయన అధికారం రాగానే ఆయన చేసిన పని ఏంటంటే జస్టిస్ చంద్రచూడ్ గారిని, చీఫ్ జస్టిస్ ఆ మిగతా ఉన్నటువంటి ఏడుగురు ధర్మాసనం అవుతుందో అందరూ కూర్చోబెట్టుకుని వాళ్ళు ఏం గైడ్లైన్స్ ఇచ్చిందో ఆ గైడ్లైన్స్ ప్రకారం మొన్న ఆగస్టు ఒకటో తారీఖున వర్గీకరణకు రాష్ట్రాలకు అనుమతి అని చెప్పి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది అసలు వర్గీకరణ జరగాల్సిందో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా పార్లమెంట్లో వన్ బై థర్డ్, రాష్ట్రాల అసెంబ్లీ తీర్మానాలు, రాజ్యసభలో పార్లమెంట్లో ఆ లోక్సభలో తీర్మానాలు, రాష్ట్రపతి గెలుపు, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ సవరణ, ఇది జరగాల్సిన ప్రాసెస్. కానీ చేసిందా ఏంటంటే అంటే జడ్జీలతోటి రాష్ట్రాలు చేసుకోవచ్చు, ఎట్లిస్తారు రాష్ట్రాలు చేసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగంలో ఏ బేస్ చేసుకొని ఎట్లా తీర్పిస్తారు? ఈ రోజు మొత్తం సుప్రీంకోర్టు వ్యవస్థ కూడా రాజకీయం అయిపోయింది. ఎవరు ఈ దేశానికి నడిపించడం అంటే వాళ్ళ చెప్పు చేతుల్లో వాళ్ళ మోచేతులు తాగేటువంటి వ్యవస్థలో ఈరోజు సుప్రీంకోర్టు ఉంది. ఈ మాట రాజ్యాంగ వ్యవస్థల మీద నమ్మకున్న వ్యక్తిగా చెప్పలే, కానీ ఏ నిర్ణయాలు తీసుకొని సుప్రీంకోర్టు తీర్పు ఇస్తారో తీర్పు ఇస్తారో రిటైర్డ్ జడ్జి తన పదవి మీద తెల్లారే రాజ్యసభ పదవి నుంచి రాజకీయాల్లో పోతా అంటే నాలంటోడు ఎట్లా మాట్లాడుతారు, ఎట్లా మాట్లాడతారు? ఒకసారి వచ్చాడు. ఒక జడ్జి అంటాడు న్యూట్రల్ ఉండాలి, ఒక న్యాయకుడు చెప్పినట్టు న్యూట్రల్ ఉండాలి. వాడు న్యాయ పదవి అయిపోయాక తెల్లారే రిటైర్మెంట్ తెల్లారే రాజ్యసభ సీట్ వస్తే నువ్వేం నాయకుడివి, నువ్వేం జడ్జివి, ఇదే వ్యవస్థ, ఈ న్యాయ వ్యవస్థ అయిపోతుంది. ఈరోజు రాజ్యాంగ మౌలిక సూత్రాల్ని రాజ్యాంగ మౌలిక సూత్రాలను దెబ్బ కొట్టడానికి, దళితుల్ని రాజకీయంగా ఓటు బ్యాంక్గా విభజించడానికి, మనల్ని అస్తిత్వాన్ని దెబ్బతీయడానికి, మళ్ళా మంచి యుగాల కనుక ముట్టిపు చీపురు మెడలో ముందేసుకొని చేతులు కట్టబడి ఎట్లయితే మనం ఒంటి మీద పట్టలు బతికినామో ఆ బతుకులు తీసుకొస్తానికి ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ చేసిన కుట్రలకు బలై సుప్రీంకోర్టు గైడ్లైన్స్ తోని మానవాళిగా విభజించాలని చెప్పి ఇది కుట్రపూరితం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇది వాస్తవంగా ఒకసారి మీరు వచ్చిన ఆలోచించండి. ఇది మిత్రులకు అర్థం కాలే, అక్కడ ప్రకటించగానే సంబరాలు చేసుకున్నారు. తర్వాత ఆ తీర్పు చదివిండు. దురదృష్టం ఏంటంటే ఇది నా ప్రజాప్రభుత్వం, నా ప్రజల ప్రభుత్వం, నా ప్రభుత్వం, నాది అని చెప్పి ఊర్లో పడి తిరిగి గెలిపించుకున్నట్టు నా అనుకున్నటువంటి ఏ పార్టీ ఉందో ఆడ ఏడుగురు ధర్మాసనం ఐదు వందల అరవై నాలుగు పేజీల సుప్రీంకోర్టు తీర్పును గైడ్లైన్స్ చదవడం పూర్తి కాకముందుకే అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నేను పెద్ద మాదిరినై నేను రాష్ట్రంలో ఈ దేశంలో వర్గీకరణ చేసే రాష్ట్రంలో మొట్టమొదటి నేనే చేసుకున్నా చెప్పిండు. సిగ్గుపడ్డాం. ఇదే విషయం ముఖ్యమంత్రి గారు చెప్పడం చెప్పిన, అయ్యా మీరు మాట్లాడటానికి ముందు మేము ఊరు ఊరు తిరిగాం, మా కష్టం ఉంది, మా నెత్తులు దారపోసినాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఓట్లేలే, టీఆర్ఎస్ పార్టీ మీద ద్వేషంతో ఇక్కడ చేసిందో దానికి మనం బాధ లేక పనిచేసినాం. ఇది వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించాలి. ఇది ఎట్లా అంటారు మీరు? రాజ్యాంగబద్ధమైనటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఎట్లా మీరు అంటారు? అది అనకూడదు కదా. మీరు చేయాల్సింది తీర్పు పూర్తి ప్రతులు తీసుకుంటాం, దాని మీద న్యాయ విచారణ జరుపుతాం, ఖచ్చితంగా ఆ న్యాయ గైడ్లైన్స్ పాటిస్తామని చెప్పి మాట చెప్తాం, మేము తృప్తి పడదాం. కానీ ఏమంటారు చూసినావు, తొందరపడిపోయిన ముందే కూర్చుని చెప్పి మన ఊళ్ళో అనుకున్నట్టుగా ఈయన ఈయన బీజేపీ కాదు ఫస్ట్ ఈయన అని చెప్పినట్టుగా తొందరపడ్డాడు. అది దాని మూల్యం ఖచ్చితంగా ఉంటుంది. మాలోడు మనసులో పెట్టుకున్నట్టే వాడు ఎక్కడ కూడా వదిలిపెట్టాడు. ఇది మాత్రం వాస్తవం. అది వాస్తవం.
గతంలో చంద్రబాబు పంపించడం, గతంలో కేసీఆర్ పంపించడం, భవిష్యత్తులో మనకు వ్యతిరేకంగా ఎవరు పనిచేసినా వాళ్ళని కూడా పంపించడానికి సిద్ధంగా మాలలు ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా? ఉంటారా ఉండరా? మిత్రులారా, వాస్తవానికి ఈ వర్గీకరణ అంశం తెర మీదకి వచ్చింది చంద్రబాబు ద్వారా. గతంలో ఈ రాష్ట్రంలో బహుజన సమాజం పేరుతోటి బిఎస్పి కాన్షీరామ్ గారు మొత్తం దళిత సంఘాన్ని బీసీలో మొత్తం ఐక్యం చేసే క్రమంలో ఐక్యం చేసే క్రమంలో చైతన్యం పెరుగుతుంది. ఈ చైతన్యం ఎట్లా పంపాలని చూసిండు, చాలా దొరకలే. కారంచేలో ఎనభైలో కారంచేలో మాదిగలు నరికివేస్తే దానికి కత్తి పద్మరావు గారు, బొజ్జతారకం గారు చాలా మంది మాలలు నాయకత్వం వహించి దేశవ్యాప్త ఉద్యమం చేసిండు కారంచేరు మీద. తర్వాత మాలల మీద చుండూరు దాడి చేస్తే ఆ చుండూరు దాడి కూడా అనేక పోరాటాలు చేయించినాం. దాని ద్వారా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ఈ దేశంలో తెచ్చుకోగలిగినాం. ఇంత చైతన్యం ఈరోజు పార్టీ ద్వారా పోతుంది. ఈ ఓటు.